Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పాలకోడ్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 100 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే పలికాయి. Palacode 15 kg box ₹100 to ₹210. Anantapuram 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 180 రూపాయలు. Anantapur 15 kg box ₹100 to ₹180. Kalikiri 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 180 రూపాయలు. Kalikiri 15 kg box ₹100 to ₹180. Madanapalle 25 కేజీల బాక్సు 410 రూపాయలు టాప్ రేటు, 200 నుంచి 380 రూపాయలు average. Madanapalle 25 kg box ₹410 top rate, ₹200 to ₹380 average. Kolar 15 కేజీల బాక్సు 200 నుంచి 300. Kolar 15 kg box ₹200 to 300. Kalakada 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 220 రూపాయలు. Kalakada 15 kg box ₹100 to ₹220. Hosur 25 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 240. Hosur 25 kg box ₹100 to ₹240. Punganur 15 కేజీల బాక్సు 70 రూపాయల నుంచి 170 రూపాయలు. Punganur 15 kg box ₹70 to ₹170. Vaddipalli 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 200. Vaddipalli 15 kg box ₹100 to ₹200. Chintamani 14 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 250 రూపాయలు. Chintamani 14 kg box ₹150 to ₹250. Chikballapur 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 150 రూపాయలు. Chikballapur 15 kg box ₹100 to ₹150. Palamaner 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 200. Palamaner 15 kg box ₹100 to ₹200. Bagepalli 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 210 రూపాయలు. Bagepalli 15 kg box ₹150 to ₹210. Vikota 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 240 రూపాయలు. Vikota 15 kg box ₹150 to ₹240. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.